హాయ్ అండి, చాలా రోజులైంది nursery కి వెళ్ళక. ఈరోజు వెళ్ళామండి. ఎర్రగడ్డ దగ్గర సండే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళాము. ఈ nursery అయితే చాలా పెద్దదిగా ఉంది. అంతేకాదు అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఔషధ మొక్కలు. nursery కంటూ వెళ్ళిన తర్వాత చెట్లు కొనకుండా అయితే ఉండం కదా. చెట్ల పిచ్చి అయితే చాలా ఉంది. చీరలు నగలు సంగతి పక్కన పెడితే చెట్లు కనిపిస్తే చాలండి మాకు, నాకు మా పిల్లలకి. చీరలు నగలు కొనకపోయినా ఈ మొక్కలు కొనిస్తే చాలనుకుంటాం. అంత పిచ్చి మొక్కలంటే. తెచ్చిన ప్రతి మొక్క ఎండాకాలం చాలా వరకు చనిపోతాయి, ఎంత కాపాడినా కూడా. అయినా సరే మళ్ళీ కొనుక్కొస్తూనే ఉంటాం. ఎండాకాలం అని కూడా చూడం, ఇంకా కొనుక్కరావటమే. ఈసారి అయితే ఇండోర్ మొక్కలు తీసుకున్నాం. ఆక్సిజన్ మొక్కలు అయితే చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర అవే కాదండి, ఫెర్టిలైజర్స్ ఉన్నాయి, ఇంకా కూరగాయ గింజలు, ఆకుకూర గింజలు ఉన్నాయి, కుండీలు, ఎరువులు, ఇవి మట్టి, ఇవి కూడా అమ్ముతారండి nursery లో. ఇదైతే చాలా పెద్దగా ఉంది, విశాలంగా. ఎండాకాలం కదా, కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి, ఎక్కువ మంది కొనరు కదా ఎండలు అనేసి, అందుకని అనుకుంటా కొంచెం తక్కువకే ఇస్తారు. చూడండి, మా బిడ్డ ఆక్సిజన్ మొక్కలు ఏరి ఏరి మరీ కొంటుంది. చెప్పిన కదా, నాకు మా పిల్లలకు చెట్ల మీద ఆశ చాలా ఎక్కువ. ఇక్కడంతా ఆక్సిజన్ మొక్కల సెక్షనే ఉందండి. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. వాటి పేర్లు కూడా కొన్ని మనకు తెలియట్లేదు, అలాంటివి ఉన్నాయి. ఇంతకుముందు నేను కూడా ఇండోర్ మొక్కలు తెచ్చిపెట్టిన, చాలా బాగా వస్తాయండి నీడలో. ఒక్కరోజు నీళ్లు పోస్తే వారం పది రోజుల వరకు మళ్ళీ పోయని అవసరం లేదు. ఈ ఆక్సిజన్ మొక్కలకు ఇంట్లోనే పెట్టుకోవచ్చు. మనం ఊరు వెళ్ళినా ఏం ప్రాబ్లం ఉండదు. ఒక గ్లాస్ వాటరు పోసేసుకుంటే సరిపోద్ది. వాయు కాలుష్యం ఎక్కువ ఉన్న వాళ్ళు, సిటీల్లో ఉన్న వాళ్ళు ఈ ఆక్సిజన్ మొక్కలు ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిదండి.
మా ఇంట్లో లేని మొక్కలంటూ లేవండి. ఇప్పుడు అన్నీ ఊరికి పంపించేస్తున్నా ఒక్కొక్కటి మా ఊళ్ళో పొలం దగ్గరికి. మొక్కలంటే ఇంకా నాకైతే చాలా పిచ్చి, నా పిచ్చే మా పిల్లలకు కూడా వచ్చేసింది. పూల మొక్కలు ఇంకా పండ్ల మొక్కలు అన్ని రకాలు తెస్తా. మాంగోస్టీన్ ఇంకా నేరేడు మొక్కలు, స్ట్రాబెర్రీ, కా అది స్టార్ ఫ్రూట్ అంటారు కదా అది, అవన్నీ ఉన్నాయి మా ఇంట్లో. వాటర్ యాపిల్ కూడా ఉంది. అయినా ఆశ చావదండి, మళ్ళీ మళ్ళీ కొంటనే ఉంటాం మేము. ఈ nursery అయితే చాలా బాగుందండి. మీకు చూపించాను కదా, ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.